అయితే హిస్టరీ క్లాసెస్లో భాగంగా ఈరోజు మొదటి క్లాస్ ఒక జనరల్ డిస్కషన్ చేద్దాం. హిస్టరీ అంటే ఏంటిది, హిస్టరీ అనే పదానికి అర్థం ఏంటిది, హిస్టరీ దేని అధ్యయనం చేస్తుంది అనే అంశాలను ఒకసారి విశ్లేషణాత్మకంగా ఒకసారి చూద్దాం ఏంటిది. సో హిస్టరీ పితామహుడు హెరోడోటస్ అండి. హిస్టరీ పితామహుడు హెరోడోటస్. సో హిస్టరీ అనే ఆంగ్ల పదం, హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి ఆవిర్భవించింది. హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి ఆవిర్భవించింది. ఏంటిది హిస్టోరియా అంటే? హిస్టోరియా అంటే అర్థం ఏంటిది? సో ఈ హిస్టోరియా అనే ఆంగ్ల పదానికి ఉన్న అర్థం తెలియాలంటే మనం ఎటిమాలజీ చూడాలి. హిస్టోరియా యొక్క ఎటిమాలజీ ఏంటిదో చూడాలి. సో ఏంటిది ఎటిమాలజీ అంటే? పద ఆవిర్భావము మరియు దాని యొక్క అర్థం గురించి తెలిపే శాస్త్రమే ఎటిమాలజీ. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ ఉంది. బయాలజీ అనే ఆంగ్ల పదము బయోస్ మరియు లోగోస్ అనే రెండు గ్రీకు పదాల నుండి ఆవిర్భవించింది. సో బయోస్ అంటే జీవము, లోగోస్ అంటే శాస్త్రము లేదా అధ్యయనము. సో అదేవిధంగా హిస్టరీ అనే ఆంగ్ల పదం హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి ఆవిర్భవించింది. దీని యొక్క ఎటిమాలజీ ఏంటిది అంటే పరిశోధించడం లేదా అన్వేషించడం. ఏంటిది పరిశోధించడం అంటే? గతాన్ని దేన్ని పరిశోధిస్తుందంటే గతాన్ని పరిశోధిస్తుంది. గతాన్ని పరిశోధించడము. సో గతాన్ని ఇక్కడ విశేషం ఏంటిది అంటే గతాన్ని హిస్టరీ అనే సబ్జెక్ట్ మాత్రమే పరిశోధించడం అండి. హిస్టరీతో పాటు ఆర్కియాలజీ కూడా గతాన్ని అధ్యయనం చేయడం. ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం. ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం. హిస్టరీతో పాటు ఆర్కియాలజీ పురావస్తు శాస్త్రం కూడా, పురావస్తు శాస్త్రం కూడా గతాన్ని అధ్యయనం చేస్తుంది. సో నేను ఇక్కడ పదాలు ఇంగ్లీష్లో రాస్తున్నా. ఇక్కడ హిస్టరీ అని రాసిన, ఆర్కియాలజీ అని రాసిన. హిస్టరీ అంటే చరిత్ర, ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం. సో ఒక హిస్టరీ విద్యార్థికి ఇంగ్లీష్ పదాలు మరియు తెలుగు పదాలు రెండు తెలియాలండి. లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే ఎగ్జామ్స్లో ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ వస్తున్నాయి, అనువాద దోషాలు చాలా వస్తున్నాయి. సో వాటి వల్ల ఒక తెలుగు మీడియం స్టూడెంట్ ఆన్సర్ చేయలేకపోతున్నాడు క్వశ్చన్స్కి.
సో కాబట్టి తెలియాలి మనకు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏ విధంగా వస్తుంది, ఫస్ట్ క్వశ్చన్ పేపర్ అనేది మనకు ఇంగ్లీష్లో తయారవుతుంది. సో ఇంగ్లీష్లో తయారైన క్వశ్చన్ పేపరు, సో తర్వాత ఇంగ్లీష్లో తయారైన క్వశ్చన్ పేపర్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తారు. సో క్వశ్చన్ పేపర్ ఫ్రేమ్ చేసే ఆయన సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్, కానీ ఆ క్వశ్చన్ పేపర్ని ట్రాన్స్లేట్ చేసే ఆయన సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ కాదు. ఆయన ఎంఏ ఇంగ్లీషో ఎంఏ తెలుగు చేసి ఉంటాడు. సో ఆయనకి హిస్టరీలో ఉన్న పదాలకు కొన్నిటికి అర్థము, మీనింగ్ తెలియదు. ఆయన ఏం చేస్తాడంటే డిక్షనరీ పెట్టుకొని ట్రాన్స్లేట్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, యంగ్ ఇండియా పత్రిక ఎవరు ప్రారంభించారు అన్నారు. యంగ్ ఇండియా అనే పత్రిక ఎవరు ప్రారంభించారు అన్నారు అనుకో. సో యంగ్ ఇండియాను మనము తెలుగులో ఏమంటాము? తెలుగులో కూడా యంగ్ ఇండియా అనే అంటాము. తెలుగులో కూడా యంగ్ ఇండియా అనే పత్రిక అనే చదివి ఉంటాము. సో కానీ ఆయన ట్రాన్స్లేటర్ ఏం చేస్తాడంటే డిక్షనరీ ముందర పెట్టుకుంటాడు. పెట్టుకొని యంగ్ ఇండియాని కూడా ట్రాన్స్లేట్, యాక్చువల్లీ ఇది ట్రాన్స్లేట్ చేయకూడని వర్డ్. సో మనం తెలుగు మీడియం వాళ్ళైనా యంగ్ ఇండియా అనే చదువుతారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా యంగ్ ఇండియా అనే చదువుతారు హిస్టరీలో. సో యంగ్ ఇండియా అనేది అందరికీ తెలుసు. యంగ్ ఇండియా అనే పత్రిక ఎవరు ప్రారంభించారంటే చెప్తారు ఎవరైనా. కానీ ఇక్కడ ట్రాన్స్లేషన్ దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తాడు ట్రాన్స్లేటర్ అంటే, ఇక్కడ యంగ్ అంటే యువ అంటాడు, ఇండియా అంటే భారతం. సో యువ భారతం అనే పత్రిక ఎవరు ప్రారంభించారు? యువ భారతం అనే పత్రిక ఎవరు ప్రారంభించారంటే ఎవరికి తెలియదు. యంగ్ ఇండియా అంటే తెలుసు, మనమందరం తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా యంగ్ ఇండియా అనే చదువుకున్నాం. ఇది హిస్టరీలో ఈ వర్డ్ ఎవరు చదివలేకుంటారు, ఈ ట్రాన్స్లేషన్ చేయకూడని వర్డ్ ఇది, కానీ ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనము ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే యంగ్ ఇండియా ఎవరు ప్రారంభించారంటే ఆన్సర్ పెట్టేస్తాడు, వెళ్ళిపోతాడు. తెలుగు మీడియం వాళ్ళకి యువ భారతం ఎవరికి తెలియదు, ఇక్కడ ఇబ్బంది వస్తుంది. సో అదేవిధంగా ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్రాన్స్లేట్ చేయకూడని, సో చేయకూడని పదం యంగ్ ఇండియా. సో ఇంకొకటి ట్రాన్స్లేట్ చేయవలసిన పదం డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ అనే థియరీని ఎవరు ప్రవేశపెట్టారు? సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ తెలుసు, చదివి ఉంటారు కాబట్టి డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ ప్రవేశపెట్టింది ఎవరంటే వాళ్ళు ఆన్సర్ చేసేసి వెళ్ళిపోతారు.
కానీ తెలుగు మీడియం విద్యార్థులు డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ తెలియదు. డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్కి తెలుగులో అర్థం వేరే ఉంటుంది. రాజ్య సంక్రమణ సిద్ధాంతము అని తెలుగులో తెలుగు మీడియం స్టూడెంట్స్ చదివి ఉంటారు. కాబట్టి ఇక్కడ ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉన్నాయి, ట్రాన్స్లేషన్ అనువాద దోషాలు చాలా ఉన్నాయి. ఇక్కడ డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ దగ్గర వాడు ట్రాన్స్లేట్ చేయాలి, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ఎవరు ప్రవేశపెట్టారు అని ఇవ్వాలి. కానీ ఆయన ట్రాన్స్లేట్ చేయడు. ఏమని ఇస్తాడు? డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ ఎవరు ప్రవేశపెట్టారు అని ఇచ్చేస్తాడు. సో ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే సింపుల్ అవుతుంది. తెలుగు మీడియం స్టూడెంట్కి డాక్ట్రిన్ ఆఫ్ ల్యాబ్స్ అనేది తెలియదు. మన రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనేది చదివి ఉంటాడు కాబట్టి అక్కడ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము తెలుగులో ఇంగ్లీష్లో రెండు మనం తెలిసి ఉండాలి హిస్టరీ స్టూడెంట్కి. సో కాబట్టి నేను ఇంగ్లీష్లో రాసుకుంటూ తెలుగులో వివరిస్తూ ఉన్నాను. సో ఇది అండి. అయితే ఇక్కడ హిస్టరీ అంటే ఏంటిది అన్నాను? గతాన్ని అధ్యయనం చేయడమే హిస్టరీ అన్నాను. గతాన్ని అధ్యయనం చేయడాన్ని హిస్టరీ అంటారు. సో హిస్టరీ ఒకటే గతాన్ని అధ్యయనం చేస్తుందా? హిస్టరీ ఒకటే గతాన్ని అధ్యయనం చేస్తుందా అంటే కాదు. ఇక్కడ విశేషం ఏంటిదంటే ఇంకో సబ్జెక్ట్ కూడా గతాన్ని అధ్యయనం చేస్తుంది. ఇప్పుడు మనము ఏదైనా యూనివర్సిటీకి వెళ్దామండి. ఏ యూనివర్సిటీకి వెళ్ళినా కూడా ఈ రెండింటికి వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎంఏ హిస్టరీ, ఎంఏ ఆర్కియాలజీ అని వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎందుకు ఇలా ఉండాలి, కలిపేయచ్చు కదా రెండింటిని అని చెప్పేసి చాలా డౌట్ రావచ్చు. కానీ దాని యొక్క ఆవశ్యకత ఉంది కాబట్టి దాన్ని కలపలేదు. సో ఇక్కడ కొన్ని తేడాలు ఉంటాయి. ఈ రెండింటిలో కొన్ని తేడాలు ఉంటాయి. ఏం తేడాలు ఉంటాయి అంటే ఈ రెండు సబ్జెక్ట్స్ యొక్క లక్ష్యం ఒకటే. లక్ష్యం ఒకటే. ఏంటిది? గతాన్ని అధ్యయనం చేయడము. రెండు సబ్జెక్ట్ యొక్క లక్ష్యము గతాన్ని అధ్యయనం చేయడం. కానీ లక్ష్య సాధన మార్గాలు వేరుగా ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటిది లక్ష్య సాధన మార్గాలు వేరుగా ఎందుకు ఉంటాయి? ఏంటివి లక్ష్య సాధన మార్గాలు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ నుండి ముంబైకి వెళ్ళాలండి. ముంబైకి వెళ్ళాలంటే నాకు రోడ్డు మార్గం ఉంది, రైల్వే ఉంది, రైల్వే మార్గం ఉంది, వాయు మార్గం ఉంది. సో నేను వెళ్ళాలంటే విమానంలో వెళ్ళొచ్చు, రైలు మార్గంలో వెళ్ళొచ్చు, బస్సులో కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా చరిత్రకు మరియు ఆర్కియాలజీకి తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి వేర్వేరు మార్గాలను అవలంబిస్తున్నాయి అవి. లక్ష్యం మాత్రం గతాన్ని అధ్యయనం చేయడము, లక్ష్య సాధన మార్గాలు వేరుగా ఉన్నాయి. సో ఏంటివి లక్ష్య సాధన మార్గాలు అంటే చూస్తే, లక్ష్య సాధన మార్గాలను మనం చూస్తే ఒక ఆర్కియాలజీ అండ్ ఒక హిస్టోరియన్ ఏ విధంగా గతాన్ని అధ్యయనం చేస్తారంటే, సో హిస్టరీ గతాన్ని సాహిత్య ఆధారాల ద్వారా అధ్యయనం చేస్తుంది. హిస్టరీ గతాన్ని సాహిత్య ఆధారాల ద్వారా అధ్యయనం చేస్తుంది. ఆర్కియాలజీకి సాహిత్యానికి సంబంధం లేదు. ఆర్కియాలజీ సాహిత్యం ద్వారా గతాన్ని అధ్యయనం చేయదు. సో కేవలం హిస్టరీ మాత్రమే సాహిత్యం ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది. సో సాహిత్యం ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది ఏది అంటే హిస్టరీ. మరి ఇప్పుడు ఆర్కియాలజీ ఏం చేస్తుంది అంటే, ఆర్కియాలజీ వస్తు అవశేషాల ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది. వస్తు అవశేషాల ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది ఆర్కియాలజీ. మళ్ళీ ఇక్కడ హిస్టరీకి వస్తు అవశేషాల ద్వారా గతాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం లేదండి. సో హిస్టరీ సాహిత్య ఆధారం ద్వారానే అధ్యయనం చేస్తుంది, ఆర్కియాలజీ వస్తు అవశేషాల ద్వారా. అంటే సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ విధంగా అధ్యయనం చేస్తాయంటే ఒక హిస్టోరియన్ని తీసుకుంది, ఆయన సాహిత్య ఆధారాల ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తాడు హిస్టోరియన్. సో ఒక హిస్టోరియన్కి ఒక లక్ష్యం పెట్టినాం అనుకోండి, మౌర్యుల చరిత్రను అధ్యయనం చేయాలి. సో ఇద్దరికి, ఆర్కియాలజిస్ట్కి హిస్టోరియన్కి ఇద్దరికి ఒక లక్ష్యం ఇచ్చి, లక్ష్యం ఏంటిదంటే మౌర్యుల చరిత్రను అధ్యయనం చేయాలి. మౌర్యుల చరిత్ర, భారతదేశాన్ని పాలించిన మౌర్యుల చరిత్ర గురించి అశోకుడు కూడా మౌర్యుల వంశానికి చెందినవాడే. సో ఇప్పుడు ఒక హిస్టోరియన్ అయితే సాహిత్య ఆధారాల ద్వారా ఏ విధంగా అధ్యయనం చేస్తాడో ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే, సో ఆయన మౌర్యుల కాలం నాటి సాహిత్య ఆధారాలు ఏమి ఉన్నాయో అనేది ఒకసారి చూసుకుంటాడండి. చూసుకొని లైబ్రరీకి వెళ్తాడు. లైబ్రరీకి వెళ్ళి ఆ కాలంలో ఏమేం గ్రంథాలు ఉన్నాయి ఆ గ్రంథాలను ఒకసారి చూస్తాడు. చూసి ఆ కాలంలో కౌటిల్యుడు అనే ఆయన ఒక ఆయన ఉంటాడు, ఆయన ఒక గ్రంథం రాసి ఉంటాడు. సో ఆయన రాసిన అర్థశాస్త్రం అనే గ్రంథం తీసుకుంటాడు. అదేవిధంగా ఆ కాలంలో విదేశాల నుండి వచ్చిన రాయబారి ఉంటాడు మెగస్తనీస్, ఇండికా అనే గ్రంథం రాస్తాడు. సో ఆ గ్రంథాన్ని తీసుకుంటాడు. అదేవిధంగా బౌద్ధ జైన గ్రంథాలు ఉంటాయి, ఆ గ్రంథాలను తీసుకొని లైబ్రరీలో కూర్చొని, సో గతాన్ని అధ్యయనం చేసి చరిత్రను రాస్తాడండి.
సో ఇతనికి ఒక హిస్టోరియన్కి లైబ్రరీయే ల్యాబొరేటరీ. ఒక సైంటిస్ట్ అండి ల్యాబొరేటరీలో రీసెర్చ్ చేస్తాడు. అదే ఒక హిస్టోరియను లైబ్రరీలో రీసెర్చ్ చేస్తాడు. అందుకే లైబ్రరీ ల్యాబొరేటరీ హిస్టోరియన్కి. ఇది సాహిత్య ఆధారాలతో. Next archaeology. ఒక ఆర్కియాలజిస్ట్ని మౌర్యుల గురించి అధ్యయనం చేయమంటే ఏం చేస్తాడు ఆయన అంటే, సో ఆ మౌర్యుల కాలం నాటి ప్రధాన పట్టణాలు ఏమున్నాయో చూస్తాడు. ప్రధాన పట్టణాలు తీసుకుంటే ఇప్పుడు వాళ్ళ రాజధాని పాటలీపుత్రము. సో ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో పాట్నా ఉంటుందండి. సో అక్కడికి వెళ్తాడు. ఆ ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో సో ఒకసారి త్రవ్వకాలు చేస్తాడు. త్రవ్వకాలు అంటే ఇప్పుడు ఆ కాలం నాటి భవనాలే చాలా పురాతన వస్తువులు భూమిలో నిక్షిప్తమై ఉన్నాయండి. పెద్ద పెద్ద భవనాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయి. ఎట్లా వెలికి తీయాలి వీటిని, ఏ విధంగా రీసెర్చ్ చేస్తాడంటే ఆ ప్రాంతానికి వెళ్తాడు. వెళ్ళి ఇప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం యూజ్ అవుతుంది మనకు. ఒక ఆర్కియాలజిస్ట్ దాన్ని చాలా చక్కగా వినియోగించుకుంటున్నాడు. Remote sensing technology. So remote sensing technology ద్వారా భూమిలో ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, సో ఏమున్నాయి భూమి లోపల అనేది చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు మనం రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా. సో ఈ పద్ధతినే ఒక ఆర్కియాలజిస్ట్ ఉపయోగించి సో భూమిలో ఎక్కడైనా మౌర్యుల కాలానికి చెందిన అవశేషాలు ఏమైనా, వస్తు అవశేషాలు కావచ్చు, భవనాలు కావచ్చు, ఏమైనా ఉన్నాయా చూసుకుంటాడు. చూసుకొని అక్కడ తవ్వకాలు జరపడం స్టార్ట్ చేస్తాడు. అక్కడ లభించిన వస్తు అవశేషాల ద్వారా ఆయన చరిత్రను అధ్యయనం చేసి చరిత్రను రాస్తాడండి. చరిత్రను లిఖించడం మొదలు పెడతాడు. సో ఇక్కడ రెండుటికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి వీటి రెండిటి యొక్క ఆవశ్యకత ఉన్నదన్నట్టు. సో ఇవి తేడాలండి, ఇవి తేడా అంటాం అన్నట్టు ఈ రెండు సబ్జెక్ట్స్. సో ఒక హిస్టోరియన్కి సాహిత్య ఆధారం ప్రధానం, ఆయనకి లైబ్రరీ ల్యాబొరేటరీ. కానీ ఒక ఆర్కియాలజిస్ట్కి లైబ్రరీ తోటి సంబంధం లేదు, ఆయనకి మొత్తం ఫీల్డ్ వర్క్ అండి. సో ఎక్కడెక్కడ ఆ కాలానికి సంబంధించిన పట్టణాలునే తిరగడము, త్రవ్వకాలు చేయడము, పురావస్తు అవశేషాలు ఏమైనా దొరికితే వాటిని విశ్లేషించడము, చరిత్రను రాయడం. సో ఇట్లా ఒక హిస్టోరియన్, ఒక ఆర్కియాలజిస్ట్ చేస్తారు. ఈ విధంగా చరిత్రను అధ్యయనం చేస్తారు.
అయితే చరిత్ర అంటే గతాన్ని అధ్యయనం చేయడం అని చెప్పిన. సో వీటికి లక్ష్య సాధన మార్గాలు వేరువేరుగా ఉన్నాయని చెప్పిన. సో వీటికి సోర్సెస్ ఆధారంగా, ఈ లక్ష్య సాధన మార్గాల ఆధారంగా చూసుకుంటే ఈ హిస్టరీ యొక్క డెఫినేషను కొంచెం స్లైట్గా మారుతుందండి, కొంచెం స్లైట్గా చేంజ్ అవుతుంది. ఎందుకంటే వాటి సోర్సెస్ వేరేగా ఉన్నాయి కాబట్టి, ఆధారాలు వేరేగా ఉన్నాయి కాబట్టి కొంచెం డెఫినేషన్ కూడా మారుతుంది. స్టడీ ఆఫ్ the past అన్న, study of the past history అంటే, సో హిస్టరీ అంటే స్టడీ ఆఫ్ the past అన్న ఇక్కడ కొంచెం స్లైట్గా దాని యొక్క డెఫినేషన్ చేంజ్ అవుతుంది. Study of the past through records, study of the past through records అండి. సో సాహిత్య ఆధారాల ద్వారా గతాన్ని అధ్యయనం చేయడమే హిస్టరీ. సో హిస్టరీ సాహిత్య ఆధారం ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది. సో ఇది హిస్టరీ. అదే ఆర్కియాలజీని తీసుకుందాం అనుకోండి. ఆర్కియాలజీని తీసుకుంటే ఆర్కియాలజీలో సేమే కానీ కొంచెం డిఫరెంట్, సోర్సెస్ ఆధారంగా కొంచెం డిఫరెంట్. ఏంటిది డెఫినేషన్ డిఫరెంట్ అవుతుంది, కొంచెం డిఫరెంట్గా మనము డెఫినేషన్ పలకాల్సి ఉంటుంది. ఇక్కడ చరిత్ర స్టడీ ఆఫ్ the records అన్నాము, ఆర్కియాలజీ కొంచెం study of the past through material remains, study of the past through material remains అంటే వస్తు అవశేషాల ద్వారా గతాన్ని అధ్యయనం చేయడమే చరిత్ర. ఆర్కియాలజీ వస్తు అవశేషాల ద్వారా గతాన్ని అధ్యయనం చేస్తుంది కాబట్టి సో ఈ విధంగా మనము పర్ఫెక్ట్ డెఫినేషన్స్ ఇవ్వాలి వీటికి. అంటే ఈ విధంగా పర్ఫెక్ట్ డెఫినేషన్స్ ఇవ్వాలి. అయితే ఏ ఎగ్జామ్ అయినా కూడా బిట్ల రూపంలో చదవద్దండి, ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా కూడా. సో హిస్టరీ ముఖ్యంగా అందరూ అనుకుంటారు డేట్లు, కథలు ఇవే హిస్టరీ, కంటెంట్ ఉంటుంది, ఇది హిస్టరీ అనుకుంటే బ్రెయిన్ వాచిపోద్దండి. చాలా కష్టం అనిపిస్తుంది హిస్టరీ చదవడం. ఈ విధంగా డేట్లు, కథలు, కంటెంటే హిస్టరీ అనుకుంటే. హిస్టరీ అంటే ఇది కాదండి. హిస్టరీ అంటే కాన్సెప్ట్ ఉంటుంది, కాన్సెప్ట్ తెలుసుకుంటూ వెళ్ళాలి మనం.
సో కాన్సెప్ట్ తెలుసుకుంటూ వెళ్తే ఏ సబ్జెక్ట్ అయినా చాలా సునాయాసంగా అర్థమైపోతుంది. ఏ సబ్జెక్ట్ అయినా మనము చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. కాన్సెప్ట్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. కంటెంట్, డేట్లు, ఇయర్లు ఇది కాదండి హిస్టరీ. సో ఆర్కియాలజీకి అండ్ హిస్టరీ ఈ రెండిటి యొక్క ఆధారాలు వేరుగా ఉన్నాయి. ఈ రెండిటి యొక్క ఆధారాలు వేరేగా ఉన్నాయి. ఏంటివి ఆధారాలు అని చూసుకుంటే ఆర్కియాలజికల్ సోర్సెస్ చూద్దాం. పురావస్తు ఆధారాలు. ఆర్కియాలజీ అంటే పురావస్తు శాస్త్రం, పురావస్తు ఆధారాలు. సో పురావస్తు ఆధారాలు హిస్టరీలో తీసుకుంటే సాహిత్యం ద్వారా అధ్యయనం చేస్తాం కాబట్టి సాహిత్య ఆధారాలు. సాహిత్యం ద్వారా అధ్యయనం చేస్తాం హిస్టరీని మనం కాబట్టి సో సాహిత్య ఆధారం. సో ఇక్కడ ఆర్కియాలజీ గురించి చూసుకుంటే సో ఆర్కియాలజీలో ఏమేమి ఆధారాలు ఉంటాయి అనేది చూసుకుంటే మనము ఆర్కియాలజీలో ఒకటి శాసనాలు ఉంటాయి, రెండు నాణెములు ఉంటాయి, నాణెములు, మూడు కట్టడాలు మరియు శిల్పాలు, నాలుగు త్రవ్వకాల్లో బయలుపడిన వస్తు అవశేషాలు. త్రవ్వకాల్లో బయలుపడిన అవశేషాలు. సో వీటి గురించి మనము డీటెయిల్గా చర్చిస్తాం. సో నెక్స్ట్ ఇక్కడ హిస్టరీ సాహిత్య ఆధారాలు తీసుకుంటే ఏమేమి ఉంటాయి సాహిత్య ఆధారాలు అంటే దేశీయ ఆధారాలు ఉంటాయి, దేశీయ సాహిత్యం అంటాం, దేశీయ సాహిత్యం అనొచ్చు, దేశీయ ఆధారాలు అనొచ్చు, సో లిఖితపూర్వకమైన ఆధారాలని కూడా అనొచ్చు. నెక్స్ట్ విదేశీ సాహిత్యం ఉంటుంది. అంటే దేశీయ సాహిత్యము, ఈ దేశీయ సాహిత్యంలో మనము మతపరమైన గ్రంథాలు చూస్తాం, మతపరమైన గ్రంథాలు చూస్తాము. సో హిందూ మతానికి, జైన మతానికి, ఇస్లాం మతానికి, ఈ విధంగా బౌద్ధ జైన మతాలకు చెందిన గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. సో ఒక మతానికి సంబంధించిన గ్రంథాలు, మతపరమైన గ్రంథాలు చరిత్ర రచనకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. సో ఆ గ్రంథాలను మనము చర్చిస్తాం. అదేవిధంగా లౌకిక గ్రంథాలను కూడా చర్చిస్తాం. లౌకిక గ్రంథాలు అంటే ఏ మతానికి సంబంధం లేని గ్రంథాలు. సో ఈ గ్రంథాలను చూస్తాం. అదేవిధంగా ఇది దేశీయ సాహిత్యంలో చూస్తాం. విదేశీ సాహిత్యం, విదేశీ సాహిత్యంలో మనము చాలామంది తీర్థయాత్రికులుగా, రాయబారులుగా మన దేశానికి రావడం జరిగింది. వాళ్ళు ఎంతో అమూల్యమైన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ గ్రంథాలను కూడా మనము సో ఈ ఆధారాల్లో మనము ఇవన్నీ డీటెయిల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి మనము. సో ఈ వీడియో మీకు నచ్చితే సో కింద కామెంట్ చేయండి. నా టీచింగ్లో ఏమన్నా కొంచెం స్పీడ్ చెప్పడము, లేదంటే కొంచెం స్లో చెప్పడము అలాంటివి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.